హాయ్ అందరి నమస్తే, నేను మీ FOOD RAGHU. ఈరోజు స్పెషల్
స్పెషల్ ఏమన్నా ఈరోజు స్పెషల్ అంటున్నావు?
ఈరోజు స్పెషల్ పాలకూర చికెను వేడి వేడి దోశలు చేసుకొని తింటుంటే చూసేవాళ్ళ నోట్ల లాలాజల ఊరాల.
అబ్బబ్బబ్బ నోట లాలాజలం ఊరలు లాలా
ఈరోజు స్పెషల్గా పాలకూర చికెను వేడి వేడి దోశలు, దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాము. ఇప్పటికే లేట్ అయింది, చేద్దాంపా.
దోశలు దోశలు మొదలు పెడదాం.
దోశలు చికెన్ అన్నీ మొదలు పెడదాంపా.
మరి దానికి పాలకూర చికెన్కి రెడీ చేస్తున్నాము. ఇంకా పాలకూర చికెన్ దోశ ఫస్ట్ చికెన్ చేస్తాము.
నూనె, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు,
కొట్టకొట్ట బాగా కొట్టించినావు అన్న, ముక్కలు లవలా కొట్టించినావు, బాగున్నాయి ముక్కలు. పాలకూర పాలకూర ఎలా దోశ డిస్టింగ్ చెప్తుంటేనే నోరు ఊరుతుంది అంటే ఎలా దోశలు పాలకూర దోశలు. మా పొద్దున పూట దోశలు ఈ టైప్లో పెట్టాలన్న ఎట్లుంటుందో. మా ఎగబడి ఎగబడి తింటారేమో, నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ అని. ఇక్కడ దోశలు వేసే కానీ టైం ఉండదు, ఇట్టగానే పెడితే అబ్బా. Token token system line line రావాలి అందరూ, ఒకరికి ఒకరు నువ్వు కూరకూడదు, మీన మీన పడకూడదు, దూరం దూరం ఉండాలి రా భయ్ అని చెప్పారా. అయిపోయి అయిపోయి last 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 chicken dosa chicken dosa.
Chicken dosa. మరి ఆ దాంట్లో పల్లీలు తీసేయాలి ఇంకా.
పల్లి అవన్నీ పల్లీలు గ్యాస్, పల్లీలు gas.
Chicken best.
Chicken best.
పొద్దున సప్పరికి ఒక నాలుగు నాలుగు దోశలు తింటుంది.
నాలుగు నాలుగే నాలుగు నాలుగే. ఏ ఆఫీసర్లు ఇట్టేటోళ్ళు బాగా కొడతారు.
కేజీన్నర చికెన్, రెండు స్పూన్ పసుపు, నాలుగు కట్టలు పాలకూర, రెండు చెంచాలు అల్లం పేస్టు, కస్తూరి మెంతే తగినంత, నాలుగు చెంచాలు కారం పొడి, రెండు గ్లాసు నీళ్ళు. మహేష్ చూస్తుంటే నువ్వు నోరు ఊరుతుందంటే. ఇంకా రెండు బిర్యానీ ఆకు, చికెన్ మసాలా ఒకటిన్నర స్పూను, రెండు చెంచా ధనియాల పొడి, ఒక చెంచా గరం మసాలా, తగినంత ఉప్పు, కొత్తిమీర.
దాంట్లో ఫైనల్లో కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా దించేయడమే. ఇంకా
దించి ఇంకా తినడమే.
నా దోశలు వేస్తాడు ఇప్పుడు మాస్టర్ దిక్తే దోశలు ఎట్ట దిక్తాడో చూడాలి.
తెలియాలా మనకి చుట్టుపక్కల అంతా.
బాగుంది అది,
ఫ్రెండ్స్ మీరు కూడా అందరు రాండి, ఇట్లాంటి వెంచర్ని ఇలాంటివి అంతా ఎంజాయ్ చేయండి.
బాగుంది కూర.
బాబ్బా అసలు నేను ఆ కూరలు తినను. అసలు చికెన్ ఏమన్నా ఉందా, మసాలా పాలకూర బాబా టేస్ట్ ఏం చేశాడంటే మాస్టరు ఎలా సూపర్. ఫ్రెండ్స్ అందరు ఒకసారి రఘు మాస్టర్ దగ్గరికి ఒకసారి వచ్చి ఇట్లా చికెను మటను ఒకసారి చేసుకొని ఇట్లా ఇలాంటి ఇలా ప్రశాంతంగా కూర్చోండి. ఫుడ్ గారికి గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాంటి వెంచర్ని ఎంజాయ్ చేయండి వచ్చి.